కనిష్టి ఆయన ఐదు కొరకొన పక్కెవ నాకి నాకి జాడ్ నరుల ఆత్మ దేవుడికి చెప్పావు ఆదివారం నాడు ఇక్కడికి వస్తేనే నీకు పెన్షన్ ఇస్తా అంటే మీరు చర్చి మానేస్తారా చర్చిని మానేనా పెన్షన్ మానేస్తా ఇంట్లోనే నేను అంతే చేసుకుంటారా చేసుకుంటా దేవుడు మీరు ప్రార్థన చేసినప్పుడు ఏదైనా ఒక మంచి కార్యం చేశారా కార్యం ఏంది చేయలేదే మనసి ప్రార్థన చేస్తారా సాయంత్రం సాయంత్రం మోహళ మీద ఎంతసేపు ఉండగలుగుతారు ఎంతసేపు ఉంటారు గంట అయినా మోహల్ టెంపుల్ రావు అడుగుతాను నిజమే చెప్పు సభాష్ అయితే ఏంటంటే ఈ రోజుకి మీరు ఎలా ఉన్నామంటే దానికి కారణం ఎవరు సభాష్ ਦੇਵਰੇ ਗਾਦਿਲੇ ਭੋ਷ਿਂ ਚਾਰੀ ਭੋ਷ਿਂ ਚਾਰੀ ਆਯੇ ਛੋਖੁਂ ਗਾ ਪੇਂਚੁ ਦਾਰੁ ਦੇਵਰੇ ਦੇਵਰੇ ਉਰੋਂ ਦਾਰੁ ਦੇ ਸਾਰ ਆਲੇ ਆਲੀ ਨਾਡੁ ਪੇਂਚ